రాష్ట్రంలోని ప్రభుత్వాసుపత్రుల్లో వైద్య సేవలు అందించేందుకు ఆధార్ కార్డు ఇవ్వాల్సిన అవసరం ఉందా అని ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. ఆధార్ కార్డు లేకపోయినా చికిత్స అందించినట్లు ఉన్న ఆధారాలు సమర్పించాలంటూ ఈ నెల 28కి విచారణను వాయిదా వేసింది. ఆధార్ లేని వారికి ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స అందించకపోవడాన్ని సవాల్ చేస్తూ హైదరాబాద్కు చెందిన బైరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ప్రమీల అనే మహిళకు చికిత్స నిరాకరించినట్లు ఈ నెల 16న ఈనాడులో కథనం ప్రచురితమైందని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఆరోగ్యం ప్రాథమిక హక్కు అని అశ్విని కుమార్ వర్సెస్ కేంద్రం కేసులో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అంతేకాకుండా చికిత్సకు ఆధార్ కార్డు ఖచ్చితంగా సమర్పించాలని ఏ చట్టంలోనూ లేదని వెల్లడించారు. ఈ వాదనతో ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది రాహుల్ రెడ్డి విభేదిస్తూ ఆధార్ లేకపోయినా చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు. మహిళకు వైద్యం అందిందా లేదా అన్న దానిపై వివరాలు సమర్పిస్తామని చెప్పడంతో ధర్మాసనం విచారణను ఈ నెల 28కి వాయిదా వేసింది.